Hi friends, welcome to AP Properties. Friends, మన గొల్లపూడిలో 2 bhk flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇది వచ్చేసి 1000 SFT, only bike parking ఏనండి. ఇది వచ్చేసి మనకి గొల్లపూడి సారాపూడి సెంటర్ లోపల పశువుల హాస్పిటల్ దగ్గరలో వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. 4 ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. మనకి దీనికి 100% లోన్ వస్తుందండి, బ్యాంక్ లోను. కేవలం ఒక 50,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే చాలు. దీని ప్రైస్ వచ్చేసి 26,50,000 చెప్తున్నారు. రేట్ అయితే మనం స్మాల్ నెగోషియబుల్ ఉంది, కొంచెం మాట్లాడుకోవచ్చు. లోన్ అయితే 100% వస్తుంది. ఫ్రెండ్స్, ఇదైతే మనకి సెకండ్ ఫ్లోర్ అండి. లిఫ్ట్ లేదు, ఓన్లీ మెట్లేనండి. మెయింటెనెన్స్ కూడా కట్టేది ఏమి ఉండదు, లిఫ్ట్ ఉంటేనే మెయింటెనెన్స్ ఉంటుంది కట్టడానికి. ఇది ఫస్ట్ సెకండ్ రెండు ఫ్లోర్లే వేశారు. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. ఇంకా దీనికి పెయింటింగ్ వర్క్ జరుగుతుందండి, కలర్స్ పెండింగ్ ఉన్నాయి. మొత్తం మీకు కొత్త హౌస్లా చేసేస్తారు. చూడండి, హౌస్ అయితే ఏ బాత్రూమ్ కాబోతే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఏ బెడ్రూమ్ కా బెడ్రూము. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 26,50,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. 100% లోన్ వస్తుంది. జస్ట్ 50,000 కట్టుకుంటే మీరు డౌన్ పేమెంటు.